ప్రార్థన. పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, ఒక్కసారి మమ్మల్ని చూడయ్యా. వారి కొరతలు తీర్చయ్యా, వారి సమస్యలు తీర్చయ్యా, వారి అస్థిరతను చూచి స్థిరపరిచయ్యా, మా విశ్వాసాన్ని బలపరిచయ్యా. అపవాదికి మాలో సందు లేకుండా, వాడికి మా మీద అధికారం లేకుండా, నజరేయుడైన యేసు క్రీస్తు నామములో సాతాను సంబంధమైన అపవాది క్రియలకు లోనైన ప్రతి ఒక్కరిని విడుదల చేయించున్నాము తండ్రి. ప్రతి రోగమును స్వస్థపరచుటకు నీవు మాకు అధికారం ఇచ్చున్నావు కదా. నీ శిష్యులను పిలిచి నానా విధములైన రోగములను స్వస్థపరచుటకు, దెయ్యములు వెళ్ళగొట్టుటకు అధికారం ఇచ్చున్నావు. నీవిచ్చిన అధికారమును బట్టి నజరేయుడైన యేసు క్రీస్తు నామములో ఉన్న శక్తిని బట్టి ప్రతి బంధకము నుండి, ప్రతి దురాత్మ నుండి, ప్రతి అపవిత్రాత్మ నుండి, ప్రతి అనారోగ్యము నుండి నీ బిడ్డలను విడుదల చేయించున్నాము తండ్రి, విడుదల చేయించున్నాము నాయన. నమ్ముచున్నాము నాయన, అపనమ్మకము లేకుండా సహాయం చేయము. యేసు క్రీస్తు నామములో అడుగుచున్నాము తండ్రి. మన తండ్రి అయిన దేవుని యొక్క ప్రేమయు, కుమారుడైన క్రీస్తు యొక్క కృపయు, ఆదరణకర్త అయిన పరిశుద్ధాత్మ యొక్క సహవాసమును కూడి వచ్చి ఆయన సన్నిధిలో ఆయన మాట యందు విశ్వాసముంచిన మనందరికీ ఇప్పుడును సదాకాలమును తోడై ఉండును గాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్.